ఇరవై ఎనిమిది సంవత్సరాల ఎక్స్పీరియన్స్, ఎవిడెన్స్ బేస్డ్ గల ayurvedic multi speciality hospital K S S C hospital మన హైదరాబాద్ లో.
Hi, welcome to Suman T V. నేను మీ రోషన్. సో ఎంతమంది Home Tours చేసాం, బట్ కొంతమంది Home Tours చేసేటప్పుడు కొంచెం పాజిటివ్ ఎనర్జీ ఉంటుందన్నమాట. సో అలానే ఇప్పుడు ప్రజెంట్ నేను ఒక యంగ్ అండ్ చార్మింగ్ హీరో అని చెప్పుకోవచ్చు, వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట. సో రాగానే కనపడుతుంది కదా, ఇలా కనపడ్డాయి అంటే మంచి మంచి కార్స్, పెద్ద హీరో అని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎస్, సో నాగశౌర్య వాళ్ళ ఇంటికి వచ్చాం ప్రజెంట్ మనం. సో నాగశౌర్య అంటే మనందరికీ టక్కని గుర్తొచ్చే సినిమా చందమామ కథలు, ఊహలు గుసగుసలాడే, ఓ బేబీ. అంటే ఎలాంటి సినిమాలు కథలు ఎంచుకోవడంలో నాగశౌర్య దిట్ట అని చెప్పుకోవచ్చు. ఈరోజు వాళ్ళ మదర్ స్పెషల్ ఉగాది ఎపిసోడ్ ఉందన్నమాట. సో లోపలికి వెళ్ళి ఒకసారి ఉషా గారిని పలకరించే ప్రయత్నం చేద్దాం. ఎస్, పైకి రాగానే నాకు ఒక evergreen gorgeous beauty, stunning beauty మా ఉషా అమ్మ కనిపించారు. ఉషా అమ్మ అంటే ఎవరో కాదు, నాగశౌర్య వాళ్ళ కాదు మదర్. సో ఒకసారి అక్కడ కెమెరా టర్న్ చేసుకో బాబు. ఎస్, బిఫోర్ నేను ఇక్కడికి రాగానే మిమ్మల్ని చూడటం కన్నా కూడా నేను ఆ పిక్స్ చూశాను, మీరు ఎంత అందంగా కనిపించారు.
అయ్యో!
ఒకసారి శౌర్యాన్ని చూసినట్టుంది. అక్కడ చాలా మంచి ఇమేజెస్ కనపడ్డాయి నాకు. దాంట్లో ఉంది శౌర్యనా? ఇది శౌర్య కాదా?
కాదు.
ఇది శౌర్య కాదా?
కాదు.
మిగిలింది
అంటే అలా అని కాదు కదా, మీరు కాన్ఫిడెంట్గా చెప్పండి ఎవరు శౌర్య అనేది.
సో ఇంకో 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 మిగిలింది అదొక్కటే,
ఆహా, అలా మీరు చెప్పండి ఎవరు శౌర్య అనేది మీరు చెప్పాలి.
అక్కడ శౌర్య అవునా?
ఎస్, మిగతా ఎవరో చెప్పండి.
మిగతాది శౌర్య వాళ్ళ బ్రదర్, పేరు నాకు ఐడియా లేదు, గౌతమ్.
గౌతమ్.
గౌతమ్, ఇక్కడ Gautam. And again this one, ఇది మళ్ళీ శౌర్య.
శౌర్యాల ఫాదర్.
శౌర్య వాళ్ళ ఫాదరా? I think చిన్నప్పుడు ఇది, ఇప్పుడు ప్రజెంట్ శౌర్య వాళ్ళ ఫాదర్ ఇది. మ్యారేజ్ అయిపోయిన తర్వాత.
ప్రెసెంట్ కాదు, అది మా మ్యారేజ్ అప్పుడు అది.
ఓకే, ఈ బ్యూటీ ఎవరు?
ఏమో తెలియదు, చెప్పండి.
ఇంత అందంగా ఉన్నారేంటి మా?
అయ్యో అదేం లేదు.
సో మా ఉషమ్మ అనమాట. సో పైన బయట గార్డెనింగ్ కుమ్మేశారు అసలుకి, ఎలా దీనికి?
ఇది ఓపెన్ చేస్తా.
సూపర్. వావ్, చాలా బాగుంది. శౌర్యకి ఇష్టమైన ప్లేస్ ఇది?
చాలా చాలా మా అందరికీ చాలా ఇష్టమైన place, happening most happening place.
Okay, I think this is second floor, first floor ఇది.
First floor first floor
okay, ఇదంతా ఎవరు, మీరేనా సెలక్షన్ అంతా?
నాదే టోటల్.
అన్నీ బాగున్నాయి, ఇవెందుకు తీసుకున్నారు మధ్యలో?
ఇది సార్కి కొంచెం అలాంటిది ఇష్టం, అందుకనే శౌర్యాల ఫాదర్కి, మా హస్బెండ్కి.
అందుకని ఇది తీసుకున్నా. సూపర్.
సో ఆయన ఇష్టం ప్రకారం కొంచెం ఊరినట్లా.
కుళ్ళు వచ్చేస్తుంది మాకు ఇలాంటి ఇల్లు కొనేయాలనిపిస్తుంది ఇప్పుడు అర్జెంటుగా.
అయ్యో మీలే అనుకోండి.
Super. I think this is first floor. And మూవీకి సంబంధించిన అవార్డ్స్ అంతా ఎక్కడ ఉన్నాయమ్మా?
అస్సలు శౌర్యకి అస్సలు అలా ఇష్టం ఉండదు, శౌర్య ఫోటోలు కూడా ఇష్టం ఉండదు.
ఉండదు. ఓకే
అందుకనే ఏ ఫోటోలు ఉండవు చూడండి.
ఓకే,
శౌర్యకి అమ్మ ఏంటమ్మా నా ఇంట్లో నా ఫోటోలు ఏంటి ఈ అవార్డు, నాకు అలా ఇష్టం ఉండదు అంటాడు. సో అసలు ఎక్కడా పెట్టడం.
ఆఫీస్లో పెట్టుకుంటారు అవన్నీ. అవునా? సూపర్. అది పూజ రూము. చాలా అందంగా ఉంది ఇల్లు అసలుకి. మీకు ఇష్టమా ఇలా ఇల్లు చాలా క్లీన్గా నీట్గా ఉంచుకోవటం?
ఇష్టమా అంటే చెయ్యాలి కదా, ఇష్టమే, అలా ఉండటమే ఇష్టం కదా.
మీరే చేస్తారా?
మరి నేను అంటే సర్వెంట్స్ ఉంటారు, నేను చేయలేను కదా.
ఓకే, లోపలికి రాగానే ఒక పాజిటివ్ వైబ్స్, ఎవరు వచ్చినా.
అవునవును, అందరూ అదే అంటారు, అందరూ అదే ఫీల్ అవుతారు, చాలా పాజిటివ్గా ఉంది అని.
అవునా? ఓ సూపర్. పైన ఏం పెట్టారు మరి?
పైన చూడండి, లేదు యాక్చువల్గా పెట్టలేదు అలా ఏమీ.
బారా?
యాక్చువల్గా హోమ్ థియేటర్ని ప్రస్తుతం గోడౌన్ కింద చేసాం, కాస్ట్యూమ్స్ అవన్నీ అని.
Okay, wow, this is another beautiful location అనమాట ఇక్కడంతా. ఓ అటంతా ఏం చూపించకరే.
అటు చూపించాను
సో ఇదేదైనా గెస్ట్ వచ్చినప్పుడు సరదాగా కూర్చోడానికి చాలా బాగుంది.
అంతే.
అందరికీ ఫస్ట్ ఫ్లోరే నచ్చితే ఎట్లా?
అంద అందరికీ వచ్చిన వాళ్ళకి కూడా అదే నచ్చింది, ఇంట్లో ఉన్న వాళ్ళకి అదే.
ఓకే, సో రేపు ఫెస్టివల్, ఇంట్లో ఏం అరేంజ్మెంట్స్ చేస్తున్నారు బాగా?
ఏముంది అంతా మామూలు పూజలు,
ఓకే, పూజలు ఎక్కువ చేస్తారా మీరు బాగా?
పూజలు చేస్తాను, బాగా చేస్తాను.
అయితే మీ దేవుడిగా చూడాల్సిందే నేను.
ఓకే,
సో బేసికల్గా మేము ఏ ఇంటికి వెళ్ళినా కానీ ఆ ఇల్లుని మేము సొంతం చేసేసుకుంటాం, కాసేపు కబ్జా చేసేసుకుంటాం అనమాట.
అది మీ టాలెంట్.
సో టాలెంట్ కాదు, గెస్ట్ కూడా
టాలెంట్ కాదు అసలు. నేను ఇంటర్వ్యూ అంటే కనుక నా వెనకాల పడి పడి మామూలుగా కూడా కాను.
నాకు గెస్ట్ ఇంటికి వెళ్ళామంటే గెస్ట్ ఇల్లుని కాసేపు ఓన్ చేసుకోవాలి, గెస్ట్ని ఓన్ చేసుకోవాలి, అప్పుడే నాకు ఆ సాటిస్ఫాక్షన్. లేకపోతే అబ్బా కొంచెం కొంచెం చేసి వెళ్ళామే, ఎక్కడో మిస్ అయ్యామన్న ఫీలింగ్ ఉంటుంది. సో డెఫినెట్గా ఇప్పుడే ఇప్పటి వరకు ఎవరైతే శౌర్య ఇల్లు చూసుండ్రో, I think this is the first time హిస్టరీలో కూడా, ఇంకా నెక్స్ట్ టైం కూడా రిపీట్ అవ్వదు, ఇది రిపీట్ చేయలేరు అనమాట ఉషా గారు. సో చూద్దాం ఇంకా కిందకెళ్ళి చాలా విశేషాలు ఈ ఫెస్టివల్కి అండ్ కొత్త సినిమాలు చాలా రిలీజ్ ఉన్నాయి శౌర్య. ఇది కిచెన్, కిచెన్ చాలా బాగుంది. వంట చేస్తారా అమ్మ? ఇప్పుడు మా కోసం ఏం చేశారు?
నేనే చేస్తా వంట, అసలు నేనే ఫుల్ నేనే వంట చేస్తాను.
అవునా? ఏమి ఇష్టం శౌర్యకి బాగా?
నిమ్మకాయ పులిహోర అదే మీకు పెట్టబోతున్నా,
తినేసి వెళ్ళిపోయాడా
అదే మీకు పెట్టబోతున్నా ఇప్పుడు. అందుకని ఇప్పుడు ఆ నిమ్మకాయ
ఇప్పుడా?
ఎక్కడ అది అమ్మ పెడుతున్నారు నాకు. సుబ్బయ్య హోటల్లో తెప్పించలేదు కదా.
అసలు అక్కడే మాకు ప్రాబ్లం అవుతుంది, ఎక్కడ తెప్పించినానే.
Just joke. Yes, నిమ్మకాయ పులిహోర చూడండి, నా సైజుని చూసైనా కానీ కొంచెం తీసుకురాలేదు. నిమ్మకాయ పులిహోర చూడు ఎంత పట్టుకొచ్చారు అమ్మ. సో ఇది మీరు కష్టపడి చేశారు కదా. ఇంగ్రీడియంట్స్ ఏమేమి వాడారు?
ఇష్టపడి చేశాను.
ఇష్టపడి ఇంగ్రీడియంట్స్ ఏమేమి వాడారు దీంట్లో?
అది అంటే టెస్ట్ చేస్తున్నారా? టెస్ట్ చేస్తున్నారా?
సో నిమ్మకాయ పులి
రైస్, లెమన్, పోపు, పచ్చిమిర్చి.
బా చాలా బాగుంది, నిజంగా చెప్తున్నా.
Okay, thank you.
నాకు సుబ్బయ్య హోటల్లో తిన్నంత ఫీలింగ్ ఉంది. అక్కడైతే కాదు కదా.
మీరే చూసుకోండి, టెస్ట్ చేయండి.
లేదు మాకు చాలా బాగుంది.
అదిగో పక్కన అది గిన్నె కనపడుతుంది కదా మీకు.
సో శౌర్యకి ఎంతో ఇష్టమైన నిమ్మకాయ పులిహోర. సో నిజంగా అమ్మ చాలా బాగా చేశారు, నిజంగా చాలా టేస్టీగా ఉంది. మీరు తిన్నారా?
Thank you. ఇంకా తినలేదు, ఇంకా తినలేదు.
అవునా? ఓకే, చాలా టేస్టీగా ఉందన్నమాట. ఇండస్ట్రీకి ఎంత కష్టపడి వచ్చాడో శౌర్య అందరికీ తెలుసు. అండ్ అంచెలంచెలుగా ఎదుక్కుంటూ తనకంటూ ఒక ప్లేస్ క్రియేట్ చేసుకొని ఈరోజు స్టార్డమ్ హీరోకి వెళ్ళాడు అంటే because of his డెడికే dedication అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కష్టం లేని ఇండస్ట్రీలో ఎప్పుడూ ప్లేస్ ఉండదు. ఎందుకంటే ఎంట్రీ అనేది చాలా కష్టం అందరికి కూడా. ఆ ఎంట్రీ కూడా చాలా ఈజీగా అయిపోయింది శౌర్యకి ఆ టైంలో. బట్ దాన్ని ఎక్కడా కూడా మిస్బిహేవ్ చేసుకోకుండా తను తీసుకునే ప్రతి సినిమా కథలో కూడా వాళ్ళ మదర్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంటుంది. తను కూడా సజెషన్స్ ఇస్తారని బయట ఎక్కువ టాక్ ఉంది అసలుకి.
అలా ఏమీ లేదు అస్సలు, అసలు. కానీ అది అది కాదు, అస్సలు సమస్య లేదు, అంతా శౌర్యానే.
అవునా?
మాకు అసలు ఏమీ తెలియదు. ఇప్పుడు వరుడు కావాలి ఉంది మాకు తెలియదు, లక్ష్య ఉంది మాకు తెలియదు. మా సినిమా వరకే మాకు తెలుస్తుంది కానీ తన సినిమా స్టోరీస్ తన ఇష్టం ఏదైనా.
ఓకే, సో మీ ఓడికి వరుడు కావాలని పెట్టారు, కానీ మీకు ఇప్పుడు వధువు కావాలని పెట్టుకోవాలి స్టోరీ ఇంకోటి.
మా సినిమా కూడా
సో ఇంకా చాలా విశేషాలు తెలుసుకోవచ్చు ఈ ఫ్యామిలీ గురించి. అని తెలుసుకోవాలనుకున్న వాళ్ళకి ఉషామ్మ కరెక్ట్ పర్సన్ అనమాట. డెఫినెట్గా ఈ పండగకి పిండేస్తాం, ఈ నిమ్మకాయ రసం లాగా పిండేస్తాం మొత్తాన్ని. చాలా విశేషాలు షేర్ చేసుకుందాం.